Bigg Boss హౌస్లో ఇప్పటికే మూడోసారి కెప్టెన్ అయ్యే అవకాశం కోసం బిగ్ బాస్ హౌస్లో ప్రతి కంటెస్టెంట్ కూడా 7th week ఏలియన్స్ని ఇంప్రెస్ చేసే పనిలో అయితే పడడం జరిగింది గులాబీ జిలేబీ టీమ్స్ అంటూ. అయితే ఈ గులాబీ టీంలో ఇప్పటికొచ్చి ఏ టాస్క్ కూడా గెలవలేదు. జిలేబీ టీంలో అయితే పల్లవి ప్రశాంత్, అర్జున్ అంబటి, ప్రియాంక, శివాజీ వీరందరూ ఉండడం ఆ టీం అయితే గెలవడం జరిగింది. వరుసగా రెండు టాస్క్ల్లో గెలిచి మూడో టాస్క్లో సైతం ఇప్పుడు ఏలియన్స్ వైర్ అటాక్ అంటూ ఆ టాస్క్లో సైతం పల్లవి ప్రశాంత్ టీమే గెలిచింది. అది కూడా పల్లవి ప్రశాంత్, గౌతమ్ వీరిద్దరూ పోటీ పడి చివరికి ప్రశాంత్ గెలవడంతో ఈసారి గులాబీ టీంని ఓడించి జిలేబీ టీం మరొకసారి విజయం సాధించింది. ఇప్పుడు వాళ్ళలో మరో పోటీ పెట్టగా చివరికి ఈసారి కూడా పల్లవి ప్రశాంతే కెప్టెన్ అయినట్లు ఇప్పుడు తన కెప్టెన్సీని ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్న హౌస్మేట్స్ అంటూ కూడా పలు వార్తలు బయటికి వచ్చాయి. పల్లవి ప్రశాంత్ నిజంగానే ఈ వారం కెప్టెన్ మరోసారి అయినట్లు అయితే ఇక ఆపేవాడు లేడు, దమ్ముంటే చూడు అన్నట్లుగా ప్రశాంత్ క్రేజ్ అయితే మరింత పెరిగిపోతుందనే చెప్పుకోవచ్చు. అర్జున్ అంబాటితో పోటీ పడి మరి కెప్టెన్ అయినట్లు అయితే ఇక తిరుగు ఉండదని చెప్పుకోవచ్చు.